అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. కీర్తనకారుడు అంటున్నాడు, నీ వాక్యము నన్ను బ్రతికించిందయ్యా అంటూ ఉన్నారు. నన్ను బ్రతికించింది అంటే అర్థమేంటో తెలుసా? మామూలుగా రోజువారీ జీవితంలో బాగున్నప్పుడు నేను బ్రతికాను, నేను బ్రతికాను, నేను బ్రతికానని ఎవరికి చెప్పం మనం. ఎప్పుడైతే రోగం వచ్చి చనిపోయే పరిస్థితుల్లోనికి వెళ్ళి మరలా తిరిగి కోలుకున్నామో అప్పుడు వచ్చిన వారితో ఏం చెప్తామంటే నేను తిరిగి బ్రతికాను అంటాం. అవును కదండి? ఆరోగ్యవంతంగా ఉన్నామనుకో, నేను ఈరోజు బ్రతికాను, నేను మొన్న బ్రతికాను, నిన్న బ్రతికానని చెప్పం మనం. ఎప్పుడంటామంటే ఎవరైనా వచ్చినప్పుడు నేను చనిపోవాల్సింది, పలానా టైంలో ఇంత బలహీనత అయిపోయాను, ఈరోజు ఎలాగ ఉన్నానంటే తిరిగి బ్రతికాను అని అప్పుడు చెప్తాం. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించి ఉన్నది అంటే చనిపోయినటువంటి వ్యక్తిని బ్రతికించింది వాక్యము. నిజమే, మన యొక్క జీవితాల్లో చాలా మార్లు దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తూ ఉంటుంది. ఏ ఏ సందర్భాల్లో దేవుని వాక్యం మనల్ని బ్రతికించగలదు అంటే చూడండి, ఆహారము వలె దేవుని వాక్యం మనల్ని బ్రతికించగలదు. ఆహారం తీసుకున్నప్పుడు మన శరీరము దృఢముగా బలంగా ఉంటుంది. ఆహారం మానేసామనుకో, రోజు రోజుకి రోజు రోజుకి మన శరీరము క్షీణించిపోతూ ఉంటుంది. అంటే ఆహారం తీసుకోకుండా అలా ఉన్నాడు అనుకోండి మనిషి, ఒక నలభై రోజులకి ఒక నలభై రోజులు దాటిన తర్వాత ఆహారము తీసుకోకపోతే మనిషి చనిపోతాడు ఖచ్చితంగా. ఎందుకంటే శరీరంలో ఇంకా ఆ బలం అనేది ఉండదు. అందుకని ప్రతిరోజు ఆహారం తీసుకుంటున్నప్పుడు మనిషి బలంగా ఉండగలడు, పనులన్నీ చక్కబెట్టుకోగలడు. అలాగనే మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితాలు బలముగా ఉండాలంటే దేవుని వాక్యము అనేటువంటి ఆహారాన్ని మనం భుజించాలి. ఆ ఆహారం భుజించినప్పుడు మనము శక్తితో బలముతో నింపబడుతూ ఉంటాం. భక్తుడు అంటూ ఉన్నాడు, దేవుని వాక్యము నన్ను బ్రతికించింది.
అంటూ ఉన్నాడు. అంటే ఎప్పుడైతే చనిపోయే పరిస్థితిలోనికి మనం వెళ్ళిపోతామో, వెళ్ళకుండా, అలాంటి పరిస్థితి మనకి రాకుండా దేవుని వాక్యము మన లోపటికి వెళుతూ ఉండాలి. అలాగనే మరొక విషయాన్ని మనం ఆలోచిద్దాం. ఒక వ్యక్తి మరణకరమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయాడు. అతనిని హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్ ఏం చేశారంటే వైద్యం చేశారు. వైద్యం చేసి చనిపోయే పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని తిరిగి బ్రతికించాడు. అలాగనే మన జీవితాల్లో కూడా దేవుని వాక్యము చావు అంచుల వరకు వెళ్ళినటువంటి ఆ రోగికి వైద్యం అందివ్వటం వలన ఎలాగైతే తిరిగి మరలా బ్రతికాడో, దేవుని వాక్యము కూడా ఒక మందు వలె, ఒక వైద్యము వలె మనల్ని బ్రతికించగలిగినటువంటి శక్తి దేవుని వాక్యమునకు ఉన్నది. రెండు విషయాలు చెప్పాను మీకు. ఒకటి, ఆహారం వలె దేవుని యొక్క వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. అలాగనే ఒక వైద్యము అందించినప్పుడు ఆ ఔషధము శరీరానికి ఎలా పనిచేస్తుందో అలా దేవుని యొక్క వాక్యం మనల్ని బ్రతికించగలిగిన శక్తి దేవుని వాక్యం అనుకున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, కనుకనే దేవుని వాక్యమునకు మనం ప్రాముఖ్యత ఇచ్చి ఆ వాక్యమును మనమేం చేయాలంటే ప్రతి క్షణం కూడా వింటూ దాన్ని అవలంబిస్తూ ఉండేటటువంటి జీవితాలు కలిగి ఉండాలి. అందుకని భక్తుడు అంటున్నాడు, అయ్యా నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి మన అందరము కూడా చేయాల్సినటువంటి పని ఏంటంటే, కనీసం రోజుకు ఎన్నో కొన్ని వచనాలు, ఎన్నో కొన్ని వచనాలు, ఒక రెండు వచనాలు చదువుతారు, మూడు వచనాలు చదువుతారు, లేదా అధ్యాయాలే చదువుతారు. దేవుని వాక్యం మీరు పఠనము చేయండి, దేవుని వాక్యమును ధ్యానం చేయండి. దివారాత్రములు దానిని ధ్యానించేవాడు ధన్యుడు అని వాక్యం చెప్తుంది కనుక ఆ బ్రతికించే వాక్యాన్ని మనము అనుదినము కూడా పఠనము చేద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును కాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. ఈరోజు నీ బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా నీ బిడ్డల పనులకు మీరు తోడుగా ఉండి వారి అవసరములన్నీ కూడా తీర్చి నీ బిడ్డల చేయి పట్టుకుని మీరు నడిపించి ఈరోజు నీ బిడ్డలు సంతోషంగా ఉండేలాగున సహాయం చేయమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.